అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ అమ్మ విలువ. ఒక ఊరిలో శివ, నరసమ్మ ఉండేవారు. నరసమ్మ వేరే వాళ్ళ ఇంట్లో చాకిరి పనులు చేసి ఇల్లు నడిపించేది. శివ మాత్రం ఏ పని చేయకుండా గాలికి తిరుగుతూ అమ్మ మాట వినేవాడు కాదు. ఒకనాడు శివ ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకొని వాడి జల్సాల కోసం డబ్బు అంతా ఖర్చు చేశాడు. సాయంత్రం అయింది. శివ ఇంటికి వచ్చాడు. వాళ్ళ అమ్మ అడిగింది, ఏరా శివ, ఇక్కడ డబ్బులు పెట్టాను కదా, నువ్వేమైనా తీసావా? లేదమ్మా, నేను తీయలేదు. నిజం చెప్పురా అని వాళ్ళమ్మ గట్టిగా అరిచింది. అమ్మా, నేనే తీశాను. ఎంత పని చేశావురా? వాళ్ళమ్మ ఏడుస్తూ, ఎందుకురా తీసావు ఆ డబ్బులు? నేను నా మందుల కోసం ఉంచుకున్నానురా. ఆ డబ్బు నేను రేయింబవళ్ళు కష్టపడితే గాని రాలేదు. మన జీవితాలు రెక్కాడితే గాని డొక్క నిండని బతుకులురా మనవి. ఆ బాధతో వాళ్ళమ్మ రాత్రంతా నిద్రపోలేదు. పొద్దున్నే అవగానే శివ వాళ్ళ అమ్మని లేపడానికి ప్రయత్నించాడు. వాళ్ళ అమ్మ లేవలేదు. అప్పటికే వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మకు క్యాన్సర్. ఆ విషయం శివకు తెలియదు. దాంతో శివ బోరున ఏడ్చాడు. ఇంకేం లాభం, ఎంత ఏడ్చినా వాళ్ళ అమ్మ మాత్రం తిరిగి రాదు కదా. శివ అనుకున్నాడు, నా జల్సాల కోసం డబ్బంతా ఖర్చు చేశాను. అదే డబ్బుగానే ఉంటే ఈ పాటికి అమ్మ నాతో ఉండేది కదా. శివకు దాంతో అమ్మ విలువ ఏంటో తెలిసింది. తల్లిదండ్రుల విలువ ఉన్నప్పుడు తెలియదు, వాళ్ళు లేనప్పుడే తెలుస్తుంది. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి మంచి కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.